నమస్కారం, స్వాగతం Pavani Mystery Tales YouTube ఛానల్కి. ఈరోజు మనం ఒక అద్భుతమైన దేవతల అడుగుల దారి అయిన ప్రదేశం గురించి తెలుసుకోబోతున్నాం. అది శ్రీఖండ్ మహాదేవ పర్వతం. ఇది ఎక్కడ ఉందో కాదు, అది ఎవరు చూసారో కాదు, అసలు శివుడు ఎందుకు అక్కడ ప్రత్యక్షమయ్యాడో తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఒక్కసారి శ్రద్ధగా వినండి. ఈ ప్రదేశం సాధారణ యాత్ర కాదు, ఇది ఓ ఆధ్యాత్మిక సాహసయానం. భక్తులు శివుని రూపాన్ని ప్రత్యక్షంగా చూస్తారట. పర్వతాల మధ్య దాగి ఉన్న శివలింగం, అక్కడ ఉన్న రహస్య మార్గాలు, భయాన్ని మించిన నమ్మకం, ఇవన్నీ కలిపి ఈ శ్రీఖండ్ మహాదేవుని రహస్యాన్ని మరింత గాఢంగా మారుస్తాయి. హిమాలయాలు అంటే శివుడి ఆవాసం. శివుడు ఉన్న ప్రతి చోట కూడా ఒక అద్భుతమైన రహస్యం ఉంటుంది. అలాంటి మిస్టరీలతో నిండి ఉన్న ప్రదేశం శ్రీఖండ్ మహాదేవ. ఇది ఒక పవిత్ర యాత్రాస్థలం మాత్రమే కాదు, మానవ జీవిత పరమార్థాన్ని తెలుసుకునే బలమైన కేంద్రం కూడా. శ్రీఖండ్ మహాదేవ యాత్ర అనేది హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అత్యంత పవిత్రమైన శైవ యాత్రలలో ఒకటి. ఇది సముద్ర మట్టానికి 18,570 అడుగుల ఎత్తులో ఉంది. భక్తుల నమ్మకంలో ఇది స్వయంభూ శివలింగంగా భావించబడుతుంది. భక్తులు ఏడాదిలో ఒక్కసారే జరిగే యాత్రలో పాలు పంచుకుంటారు. ఇది మే, జూన్, జూలై నెలలో జరిగే శ్రీఖండ్ మహాదేవ యాత్రగా ప్రసిద్ధి. ఈ యాత్రలో పర్వతాలు, మంచు అడవులు, నదులు అన్నీ మిమ్మల్ని భక్తి పరవశంలో ముంచేస్తాయి. ఇప్పుడు మనం శివుడు ఎందుకు ఇక్కడికి వచ్చారో తెలుసుకుందాం. ఈ స్థలానికి సంబంధించిన ఒక ఆసక్తికరమైన పురాణ కథ ఉంది. అది భస్మాసురుడి కథ. భస్మాసురుడు అనేది ఒక రాక్షసుడు. అతడు శివుని తపస్సుతో ప్రసన్నం చేసి ఒక వరం పొందాడు. ఆ వరం ప్రకారం అతను తన చెయ్యి ఎవరిపై ఉంచినా వాళ్ళు భస్మమైపోవాలి. భస్మాసురుడు ఈ వరాన్ని పొందిన తర్వాత ఆ శక్తిని శివుడిపైనే ప్రయోగించాలనుకున్నాడు. భయపడిన శివుడు ఎక్కడికి పోతాడో తెలుసా? హిమాలయాల్లో ఉన్న శ్రీఖండ్ ప్రాంతానికి వచ్చి దాగిపోతాడు. ఈ సందర్భంలో విష్ణుమూర్తి మోహిని రూపంలో వచ్చి భస్మాసురుణ్ణి మాయలో పడేసి అతనికి తన చెయ్యి తన మీదే పెట్టించేస్తాడు. దాంతో భస్మాసురుడు తానే భస్మమైపోతాడు. ఇప్పటికీ శ్రీఖండ్ మహాదేవ స్థలాన్ని శివుడి పరారీతనం యొక్క ప్రబల గుర్తుగా భావిస్తారు. ఇప్పుడు మనం శ్రీఖండ్ యాత్రా మార్గం గురించి తెలుసుకుందాం. ఈ యాత్ర 70 కిలోమీటర్ల దూరంలో జరుగుతుంది. ప్రారంభ బేస్ క్యాంప్ జావ్ గ్రామం. ఇక్కడ నుండే యాత్ర ప్రారంభమవుతుంది. మార్గంలో రాంపూర్, సింగ్హడ్, ఖుంటా టాప్ అనే ప్రాంతాలు ఉంటాయి. ప్రతి దశలో ప్రకృతి అందాలు మనసును విపరీతంగా ఆకట్టుకుంటాయి. ఈ యాత్రను చాలా మంది భక్తులు భయంకరమైన తపస్సుగా భావిస్తారు. ఎందుకంటే ఇది బహు కష్టసాధ్యం. అధిక ఎత్తు, గాలి కొరుకులు, మంచు భూములు భక్తులను పరీక్షిస్తాయి. అయినా భక్తులు శివుని దర్శించాలన్న తపనతో ముందుకెళ్తారు. యాత్ర చివరలో మనకు కనిపించే శిల చాలా ప్రత్యేకమైనది. ఇది ఎత్తుగా, లావుగా ఉండి శివలింగం ఆకారాన్ని కలిగి ఉంటుంది.
స్వయంభూలాగా ఈ శిల శివుని స్వరూపంగా భావించబడుతుంది. ఈ శిలకు ముందు ఎటువంటి మందిరం లేకపోయినా భక్తులు దీన్ని పూజిస్తారు. కొందరు భక్తులు ఈ శిల స్వయంగా శివరూపంలో కనబడిందని కూడా చెబుతారు. ఇప్పుడు మనం భక్తుల సాక్ష్యాలు, అపూర్వ అనుభవాల గురించి తెలుసుకుందాం. అనేక మంది యాత్రికులు తాము శ్రీఖండ్ మహాదేవ యాత్రలో ఎదుర్కొన్న అనుభూతులను చెప్పినప్పుడు వాటిలో ఒక్కటే అనిపించింది, ఇది మామూలు ప్రదేశం కాదు అని. కొంతమందికి రాత్రి సమయంలో శివనామ స్మరణలు వినిపించాయి. ఇంకొందరికి శివుడి ఆదేశం కళ్ళల్లో కనిపించింది. మానవ శరీరాన్ని మించి ఉన్న శక్తి అక్కడ ప్రతి అడుగులోనూ అనుభవించబడుతుంది. శ్రీఖండ్ ప్రాంతంలో అనేక మంది యోగులు తపస్సు చేశారు. మహర్షి వైశంపాయనుడు, ఆది శంకరాచార్యులు, పిల్లిడి సిద్ధులు వంటి వారు ఈ ప్రాంతాలలో తపస్సు చేసినట్లు పలు రకాల పురాణాలు ద్వారా తెలుస్తుంది. ఈ తపస్సు ద్వారా వారు శివుని దర్శించారని, ఆ సమయంలో ప్రకృతి కూడా వారి తపస్సుకు సహకరించిందని ప్రాచీన గ్రంథాలలో వివరంగా ఉంది. ఇప్పుడు మనం శాస్త్రీయ దృష్టికోణం శిల ఎలా ఏర్పడిందో తెలుసుకుందాం. భక్తులు భావించేది ఆ శిల శివలింగం అని. కానీ శాస్త్రీయంగా చూస్తే ఇది ఒక ప్రాకృతిక రాక్ ఫార్మేషన్. హిమాలయాల్లో జరిగిన టెక్టానిక్ మార్పులతో ఏర్పడిన రాతి నిర్మాణం ఇది. అయితే ఇది పూర్తిగా నిటారుగా ఉండటం, పైభాగం శివలింగం ఆకారంలో ఉండటం అనేది మానవ మనస్సుకు దైవత్వాన్ని గుర్తు చేస్తుంది. శివుడు అంటే శూన్యం, శివుడు అంటే పరబ్రహ్మం. శ్రీఖండ్ మహాదేవ యాత్రలో ప్రతి అడుగులోనూ మనిషి తన లోతులను, తన మౌనాన్ని అన్వేషించే అవకాశం ఉంటుంది. ఈ యాత్ర నిజంగా శివతత్వాన్ని గ్రహించాలనుకునే వారికి ఒక పరీక్ష. ఈ యాత్రలో దాహం, ఆకలి, అలసట అన్నీ మనల్ని పరీక్షిస్తాయి. కానీ భక్తి ముందుంటే శివుని సాన్నిధ్యం తప్పనిసరిగా అనుభవించవచ్చు. ఈ ప్రదేశంలో అనేక మంది భక్తులు మానవం మించిపోయిన శక్తుల్ని చూసినట్లు చెబుతారు. శివభక్తులు ఆకాశంలో వెలుగు చూసినట్లు, శబ్దాలు వినిపించినట్లు మరియు తపోబలాన్ని అనుభవించినట్లు చెబుతారు. ఈ శక్తులు శివుని చైతన్యం, యోగ శక్తులు అన్నీ కలిసిన ప్రదేశంగా శ్రీఖండ్ను అభివర్ణించేందుకు కారణం అవుతాయి. ఈ యాత్ర శారీరక ప్రయాణం మాత్రమే కాదు, ఇది ఒక అంతరాత్మ ప్రయాణం. భక్తిని, నమ్మకాన్ని మరియు మన ఆధ్యాత్మిక ఉద్దేశాన్ని పరీక్షించే యాత్ర. శ్రీఖండ్ మహదేవలో శివుని రహస్య శక్తులను అర్థం చేసుకోవడం ద్వారా మన జీవితానికి కొత్త అర్థాన్ని పొందవచ్చు. శివుడు ఎవరో తెలుసుకోవాలనుకుంటే శ్రీఖండ్ యాత్ర చేయాలి. శివుని అనుభవించాలంటే ఈ యాత్రలో ఒక్క అడుగు ముందుకు వేయాలి. ఆ ఒక్క అడుగు మన జీవితాన్నే మార్చేస్తుంది. ఓం నమః శివాయ. ఇంతవరకు మీరు చూసిన ఈ శ్రీఖండ్ మహదేవ రహస్యం ఒక్క పర్వతయాత్ర మాత్రమే కాదు. ఇది మన మనస్సు, మన నమ్మకం, మన భక్తికి చేసిన ఒక పరీక్ష. ఈ దేవతా స్థలం ఎంత రహస్యంగా ఉందో అంతే పవిత్రంగా ఉంది. హిమాలయాల మధ్య దాగి ఉన్న శివుని మహిమ, అక్కడికి చేరిన భక్తుల నిజమైన అనుభవాలు. అవి మనకు శివుని ఆధ్యాత్మికతను, ఆయన శక్తిని గుర్తు చేస్తాయి. శివుని సన్నిధిలోకి వెళ్లే ప్రతి అడుగు మనలో భయం కాకుండా భక్తిని నింపుతుంది. ఈ శ్రీఖండ్ మహాదేవ రహస్యం మనకు చెప్పే సందేశం: నమ్మకం ఉంటే శివుడు మీ పక్కనే ఉంటాడు. రహస్యాల వాడు అయినా ఆయన భక్తులకు స్పష్టమైన దారి చూపిస్తాడు. మీరు కూడా ఈ స్థలానికి వెళ్లాలనే కోరిక ఉంటే శివుని ఆశీస్సులతో అది తప్పక జరుగుతుంది. ఇలాంటి ఇంకా ఎన్నో మిస్టరీలు, పౌరాణిక విశేషాలు మీకోసం మా ఛానల్లో అందుబాటులో ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు పావని మిస్టరీ టేల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో ఇంకొక అద్భుత మిస్టరీతో కలుద్దాం. అంతవరకు ఓం నమః శివాయ.